siddipet జిల్లా రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలోని సర్వే నంబర్ 278లో గల ప్రభుత్వ భూమిలో గౌరిశెట్టి బాలకిషన్ అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేశాడని ఆరోపిస్తూ తొట్ల నరసింహులు అనే వ్యక్తి ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి దీనిపై విచారణ చేసి అక్రమ నిర్మాణాలను స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని కోరారు. siddipet జిల్లా రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలోని సర్వే నంబర్ 278లో గల ప్రభుత్వ భూమిలో గౌరిశెట్టి బాలకిషన్ అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేశాడని ఆరోపిస్తూ తొట్ల నరసింహులు అనే వ్యక్తి ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి దీనిపై విచారణ చేసి అక్రమ నిర్మాణాలను స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని కోరారు. siddipet జిల్లా రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలోని సర్వే నంబర్ 278లో గల ప్రభుత్వ భూమిలో గౌరిశెట్టి బాలకిషన్ అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేశాడని ఆరోపిస్తూ తొట్ల నరసింహులు అనే వ్యక్తి ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి దీనిపై విచారణ చేసి అక్రమ నిర్మాణాలను స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని కోరారు. siddipet జిల్లా రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలోని సర్వే నంబర్ 278లో గల ప్రభుత్వ భూమిలో గౌరిశెట్టి బాలకిషన్ అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేశాడని ఆరోపిస్తూ తొట్ల నరసింహులు అనే వ్యక్తి ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి దీనిపై విచారణ చేసి అక్రమ నిర్మాణాలను స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని కోరారు.